కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అనుచరుడు పెద్దపల్లి వెండి బంగారం వర్తక సంఘం ప్రధాన కార్యదర్శి దేవరకొండ రాజు జన్మదిన వేడుకలు వెండి బంగారం వర్తక సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్ సర్వాయి తిరుమలరావు ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని పైడా బజార్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నాయకులు Syed Masrat, Boddupalli Srinivas, chamber of commerce అధ్యక్షులు మాడూరి వినోద్ కుమార్ పాల్గొని వారు మాట్లాడుతూ దేవరకొండ రాజు ఆయురారోగ్యాలతో ఉండాలని, జిల్లా రాష్ట్ర నాయకునిగా ఎదిగి మరెన్నో పదవులు పొందాలని భగవంతుని కోరుకుంటున్నామని అన్నారు. కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి జగదీష్, బాణాల లక్ష్మణ్, కొండపాక శ్రీనివాసాచార్యులు, సిరికొండ వేణుగోపాల్, కట్ట చంద్రమౌళి, కాసర్ల నరసింహాచారి, కట్ట సంజీవ్, బొడ్ల మల్లికార్జున్, దేవరకొండ రమేష్, మోసంపల్లి శ్రీధర్, మధు, జలపతి భగవాన్, పూర్ణాచారి, విజయగిరి శ్రీనివాస్, విజయగిరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి పట్టణ వెండి బంగారం వర్తక సంఘం ప్రధాన గ్రహణ తమ్ముడు దేవ దేవరకొండ రాజు గారి నలభై ఒకటవ ఏదైతే నలభై ఒకటవ సంవత్సరంలో హ్యాపీ బర్త్డే సందర్భంగా వారికి పాతా బజార్ చౌరస్తాలో బ్రహ్మాండంగా కేక్ కట్ చేయడం జరిగినది. రాజు గారికి పెద్దపల్లి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున కానీ, పెద్దపల్లి పట్టణ వెండి వర్తక వాణిజ్య సంఘం ఆధ్వర్యంలో కూడా కానీ, మరి వారి స్నేహితులు కానీ, మరి ప్రాణ స్నేహితుల ఆధ్వర్యంలో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాజుగారు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇవాళ పట్టణం కానీ జిల్లా స్థాయి నాయ నాయకునిగా ఎదిగిన సందర్భం ఉన్నది. రా రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు జిల్లా స్థాయిలో మరి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నత పదవులు ఇవ్వ ఇవ్వాల్సిందిగా భగవంతుని అల్లాను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పొద్దునిచ్చిన.
పట్టణానికి చెందిన మా మిత్రుడు దేవరకొండ రాజుగారి నలభై ఒకటో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా సన్నిహిత మిత్రులు, అదేవిధంగా స్నేహితులు, మరి తోటి వెండి బంగార వ్యాపారులు కూడా మరి పెద్ద ఎత్తున ఈరోజు మరి పెద్దపల్లి పట్టణంలోని తిలక్ నగర్ విమలా రమణయ్య బిల్డింగ్ దగ్గర మరి ఇలా కేక్ కట్టేసి సంబరాలు జరుపుకునే శుభ సందర్భంగా రాజుగారికి అభినందిస్తున్నాం. ఎందుకంటే దేవరకొండ రాజు కూడా ఒక సామాజిక మన కార్యకర్తగా పనిచేస్తూ మరి మన కులంలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ముందుంటాడు కానీ నిస్వార్థ పరుడు, ఒక మంచి వ్యక్తిగా ఆ భగవంతుడు నుండు నూరేళ్ళు మరి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి సామాజికంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి కూడా మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవరకొండ రాజు గారి శుభాకాంక్షలు చేస్తున్నాం.
వెండి బంగార వర్తక సంఘం ప్రధాన కార్యదర్శి దేవరకొండ రాజు గారికి నలభై ఒక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా వారు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకోవాలని కోరుకుంటూ అతనికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా నా ప్రాణమిత్రుడు దేవరకొండ రాజుగారు, పట్టణ వెండి బంగారు వర్తక సంఘం ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా వెండి బంగారు వర్తక సంఘం ఉపాధ్యక్షులైనటువంటి దేవరకొండ రాజుగారికి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, జిల్లాలో పదవి, రాష్ట్రంలో కూడా పదవి రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు పొంది మా మన అందరికీ ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ దేవరకొండ రాజు గారిని మరోసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.